నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. కొంచెం బడ్జెట్ ఎక్కువైనా ఇప్పటి నుంచి బడ్జెట్ కార్లు పెట్టాలని బడ్జెట్ Innova Crysta కూడా తీసుకురావడం జరిగిందండి. చాలా మంది ఏంటంటే చాలా రోజుల నుంచి Innova Crysta Innova Crysta అని చాలా మంది అడుగుతున్నారు. కాకపోతే ఏంటంటే మనం ఎక్కువ శాతం ఫోకస్ అనేది ఆ బడ్జెట్ కార్ల మీద, మనం మిడిల్ క్లాస్ వ్యక్తుల మీద ఎక్కువ శాతం మనం ఫోకస్ పెట్టి వాళ్ళ సంబంధించిన కార్లు ఏదైతే ఉన్నాయో బడ్జెట్ కార్స్ అవి డీల్ చేసుకుంటూ రావడం జరిగింది ఇన్ని రోజుల నుంచి. కాకపోతే ఏంటంటే ఇప్పటి నుండి పది లక్షల కార్ అయినా ఇరవై లక్షల కార్ అయినా ఇప్పటి నుంచి మన యూట్యూబ్ ఛానల్ అయితే ఇప్పటి నుంచి రావడం అయితే జరుగుద్దండి. ఏ కార్ అయినా సరే, అది ఆడి కార్ అయినా బెంజ్ కార్ అయినా క్రేటా అయినా ప్లస్ ఇది Innova Crysta కానీ ఫార్చునర్ కానీ ఏ కార్ అయినా ఇప్పటి నుంచి మన యూట్యూబ్ ఛానల్ అయితే రావడం జరుగుతుంది. అందులో భాగంగా ఇది ఒక Innova Crysta అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Toyota Innova Crysta two point four V G version అండి. Toyota Innova Crysta two point four G version అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. తొంభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. ఫస్ట్ ఓనర్ కారు, కీస్ కూడా మూడు కీస్ అవైలబుల్ ఉన్నాయి, మూడు తాళాలు అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా మీకు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి eighty to ninety percent stepney ఉంది. షోరూమ్ చేసిన స్టెప్నే. వెహికల్ అంటే వెహికల్ అండి, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇలాంటి వెహికల్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. ఇన్నోవా క్రిస్టల్ కానీ ఫార్చునర్ కానీ ఆడీలు కానీ ప్రతిదీ ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే ఎన్నో రోజులు ఏంటంటే ఎక్కువ ఫోకస్ పెట్టలేదు. ఇప్పుడు కస్టమర్లు ఏంటంటే వీటి వీటి గురించి కూడా చాలా మంది కాల్ చేస్తున్నారు. అందుకోసమని ఇప్పటి నుంచి ఈ కార్లు కూడా సేలింగ్ అయితే తీసుకురావడం జరుగుతుందండి. Toyota Innova Crysta two point four G version అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. సర్వీస్ హిస్టరీ కూడా మీకు వాట్సాప్లో పెట్టమంటే సర్వీస్ హిస్టరీ కూడా పెడతా. కీస్ మూడు కీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్ సిల్ టైర్లు, స్టెప్ని వచ్చేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి పన్నెండు లక్షల తొంభై వేలు కడుతున్నారండి. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి పన్నెండు లక్షల తొంభై వేలు కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది, ఎక్కువ డిస్కౌంట్ ఉండదు. కొద్ది మటుకే డిస్కౌంట్ పెడతా నేను ఏ కార్ అయినా సరే. ఎందుకంటే నాకు ఈ యొక్క లాగుడు ఏదైతే ఉందో ఈ బార్గెనింగ్ చేస్తుంటే నాకు నా వల్ల కాదండి. అంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎక్కడైనా ఏదైనా కొనాలన్నా సరే నేను అలాంటి బార్గెనింగ్ అలా ఎక్కువ నేను మాట్లాడాలంటే మాట్లాడలేను. అందుకోసం ఏదైనా ఉన్నా సరే పది ఇరవై వేలు ఎక్కువ పెడతా, పెట్టి వెహికల్స్ అనేది సేల్ చేసుకుంటూ వస్తాయి. ఏదైనా సరే ఏ బడ్జెట్ అయినా పది ఇరవై వేల కంటే ఎక్కువ బార్గెనింగ్ ఉండదు. ఆ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి పన్నెండు లక్షల తొంభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ అంటే కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. వెహికల్ అంటే వెహికల్ పర్ఫెక్ట్ ఉందండి. వెహికల్ ఒకసారి చూద్దాం.
ఓకే అండి, పర్పుల్ కలర్ కలర్ కార్ అండి ఇది. పర్పుల్ వెహికల్ అంటే వెహికల్ పర్ఫెక్ట్ ఉందండి. Innova Crysta two point four G version అండి. Two point four G version, రెండు వేల పద్దెనిమిది model, first owner car. First owner car, మూడు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి తప్పించి మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది. ఫ్రంట్ హెడ్ ల్యాంప్స్ కూడా మీకు వందకి వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా వందకి వంద శాతం ఉన్నాయి. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏది అవ్వడవు మీకు, పర్ఫెక్ట్ ఉంటుంది. టైరు, సిల్ టైరు, అలవెల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. షాకర్లు కానీ సస్పెన్షన్ కానీ ప్రతిదీ నో డౌట్ అండి. వెహికల్ విషయంలో నో డౌట్, పర్ఫెక్ట్ ఉంటుంది వెహికల్. పర్పుల్ కలరు మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా కలరు. డోర్లు కానీ ఏది ఎక్కడ ఏ పీస్ మారలేదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ వెహికల్. డోర్లు కంప్లీట్ వచ్చినారు. ఇంటీరియర్ చూడొచ్చు, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయండి ఇందులో. Three air bags with A B S anti ఉంటుంది చూడొచ్చు ఇంటీరియర్. సీట్ కవర్స్ కూడా మీకు లెదర్ లెదర్ సీట్ కవర్లు చూడొచ్చు. లెదర్ లెదర్ సీట్ కవర్లు వందకి వంద శాతం ఉన్నాయి సీట్ కవర్లు. Six plus one seven seater car అండి ఇది చూడొచ్చు. పిల్లర్స్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. కొంచెం పెద్ద కారు కాబట్టి కొంచెం వీడియో లెంత్ అనేది కొంచెం లెంత్ అయింది. ఏంటంటే పెద్ద కారు కాబట్టి దాన్ని తగ్గట్టు చూపించాలి కదా, ప్రతిదీ లక్షలు పెట్టి తీసుకుంటారు. ఇది ఏం లేదండి, ఉత్తదే అది మన పురుగు గూడు పెడుతుంది అలాంటిది. అక్కడ ఏం డ్యామేజ్ అనుకున్నారు, అదేం డ్యామేజ్ కాదు. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది, పర్ఫెక్ట్ బాడీ లైనింగ్ ఉంది. ఈ టైర్ కూడా సిల్ టైర్ ఉంది. షాకర్లు, సస్పెన్షన్ అంతా పర్ఫెక్ట్. సెకండ్ రో సీట్ కవర్లు కూడా వందకు వంద శాతం ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. థర్డ్ రో సీట్ కవర్లు కూడా చూడొచ్చు, వందకు వంద శాతం ఉన్నాయి. Six plus one seven seater car అండి ఇది చూడొచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది roof. Left and rear view చూడొచ్చు అండి, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ పర్ఫెక్ట్ ఉంది కారు.
చూడొచ్చు. ఒక్కటంటే ఒక్కటి వంక పెట్టడానికి ఏం లేదండి. టూ పాయింట్ ఫోర్ వర్షన్లో ఏంటంటే మీకు మార్కెట్ వాల్యూ కూడా టూ పాయింట్ ఎయిట్ కంటే టూ పాయింట్ ఫోర్ అనేది మీకు మైలేజ్ పరంగా కానీ మార్కెట్ పరంగా కానీ రీసేల్ కానీ బాగుంటుందండి. టూ పాయింట్ ఎయిట్ అనేది అంత మార్కెట్ వాల్యూ పెద్ద బండి కాబట్టి అంత లైక్ చేయరు. టూ పాయింట్ ఫోర్ వర్షనే ఎక్కువ లైక్ చేస్తారు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. Innova Crysta rear view చూడొచ్చు. వెనకాల ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైల్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. Two point four G version. Rear wiper, defogger, high mount stop light, spoiler perfect ఉంది. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇక్కడ సెన్సార్ ఉంటుంది చిన్నది. ఫోటోలు ఇది ఒక్క నిమిషం అండి. క్వార్టర్ ప్యానల్ పంచెస్ చూసుకోవచ్చు. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ మీకు అందరు తెలిసే కొంచెం తక్కువ ఉంటుంది బూట్ స్పేస్ ఇన్నోవా క్రిస్టాలో. ఈ థర్డ్ రో సీట్ కవర్లు సీట్లు అనేది ఫోల్డ్ చేసుకుంటే మనకు మనకు బూట్ స్పేస్ అనేది పెరుగుతుంది. మీకు అందరూ ఐడియా ఉంటుంది, Innova Crysta తీసుకునే వాళ్ళకు ఆటోమేటిక్గా ఐడియా ఉంటుంది. ఈ నెంబర్ అనేది షో చేస్తలేమండి, ఎందుకంటే మీకు ఫోటోలు ఎవరైతే తీసుకుంటారో ఫోటోల విధంగా నెంబర్తోని మీకు ఫోటోలు అయితే పెట్టడం జరుగుతుంది. ఆ కస్టమర్ ఓనర్ ఒక ఆయన ఒక అంటే పెట్టొద్దని చెప్పిండు, నెంబర్తోని వీడియో అయితే పెట్టొద్దని చెప్పిండు. అందుకోసమని ఫోటోలల్లో నెంబర్తోని మీకు ఫోటోలు పెట్టడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. వీడియోలు వద్దని చెప్పిండు ఆయన. ఆ rear and right side view చూడొచ్చు. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. బ్లాక్ కలర్లో కనపడుతుంది, బ్లాక్ కాదు పర్పుల్ కలరు. పర్ఫెక్ట్ ఉందండి కార్ మాత్రం. కార్ విషయంలో నో డౌట్, ఫుల్ గ్యారంటీ. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. రైట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ కూడా చూడొచ్చు, బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే complete original. Driver side door నాలుగు నాలుగు పవర్ విండోస్ వస్తాయి, చైల్డ్ లాక్ వస్తుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. చూడొచ్చు. ఇంటీరియర్లోకి వచ్చినట్టయితే ఈ స్క్రీన్ అనేది ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకున్నారండి వీళ్ళు. చాబీ స్టార్ట్ వస్తుంది. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయండి దీనికి, త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ఇక్కడ నా కాళ్ళ కింద కాళ్ళ దగ్గర ఇక్కడ ఇక్కడ మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి.
సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిందండి బండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, ఫ్రీగా ఉంది. హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ చూడొచ్చు, రీడింగ్ చూడొచ్చు అండి. తొంభై తొమ్మిది వేల అరవై రెండు కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. దీని సర్వీస్ హిస్టరీ కూడా ఉంది, కావాలంటే మీకు పీడిఎఫ్ కూడా పెడతా, ఓనర్ దగ్గర ఉంది. ఏసీ మాన్యువల్ ఏసీ వస్తుంది జీ వర్షన్లో, విజెడ్లో మీకు ఆటో వస్తుంది. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. సన్ ప్యాడ్ కవర్స్ కూడా పోలేదు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఎందుకంటే కొంచెం పెద్ద కారు కాబట్టి కొంచెం లెంత్ అయినా చూపిస్తున్నా అండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది. గేట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, గేట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయండి. ఒకసారి ఇంజన్ చూపిస్తా. ఈ టైర్ కూడా కంప్లీట్గా సిల్ టైర్. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. ఎక్కడ ఆయిల్ చెమ్మ కానీ ఏది లేదు. సీల్ ఇంజన్ ఎట్లుందో అట్లా ఉంది చూడొచ్చు. యాప్రాన్స్ కానీ లెగ్స్ కానీ అంతా ఒరిజినల్. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కానీ ఏబిఎస్ కానీ కంప్లీట్ ఒరిజినల్. బానెట్ కూడా చూడొచ్చు, ఎక్కడికక్కడ కంపెనీ లేబుల్స్తోనే ఉంది, యాజ్ is company లేబుల్స్తోనే ఉంది. Complete original. Engine suspension mechanical పరంగా, ఎక్స్టీరియర్ పరంగా, ఇంటీరియర్ పరంగా వెహికల్ మాత్రం చాలా క్వాలిటీ ఉంది. ఇట్రా నేనేస్తుందా పట్టుకో. ఓకే అండి, వెహికల్ చూశారుగా. Toyota Innova Crysta two point four G version అండి. రెండు వేల పద్దెనిమిది మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఫస్ట్ ఓనరు, మూడు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి, డీజిల్ కారు, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి పన్నెండు లక్షల తొంభై వేలు అడుగుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. మీరు వస్తా అంటే రావచ్చు. బండి వీడియోలో కంటే మీకు లైవ్లో ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది. నేను చెప్తున్నాగా, వీడియోలో కంటే కూడా బండి లైవ్లో పర్ఫెక్ట్ ఉంటుంది. ఎంత బాగుంది వెహికల్. నేను డ్రైవ్ చేసుకుంటా కూడా వచ్చిన, దాదాపు ఒక ఇరవై కిలోమీటర్ పైన నడిపిన ఈ బండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది బండి. పన్నెండు లక్షల తొంభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద చేస్తున్నా కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. ఇప్పటి నుంచి పెద్ద పెద్ద కార్లు కూడా మన వీడియోలో వస్తాయి. Thank you.